Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. గతం పది రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు రోజుల నుండి ఒకే స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. పెరగను లేదు, తగ్గను లేదు, స్థిరంగానే ఉన్నాయన్నమాట. ఈరోజు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ధరలు అయితే ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం. అలాగే ఇంకా ఆలస్యం దేనికి తెలుసుకోవాలనుకుంటున్నారా గోల్డ్ ధరలు? అలాగే తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో సేమ్ టు సేమ్ మన ఛానల్లో కూడా ధరలు అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను నూ నూట తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.